హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్త చెప్పారండి. ఈ నెల 18న అనగా రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే తొలుత మనకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఎంత మొత్తంలో జమ కాబోతున్నాయి అనగా మనకు 2 లక్షల రూపాయల్లో మనకు ఆరోహణ క్రమంలో అయితే జమ కాబోతున్నాయండి. ఈ నేపథ్యంలో ఎవరెవరికి డబ్బులు అనేది పడతాయి, దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క రూల్స్ ప్రకారంగా చూసుకుంటే దాదాపు 4 లక్షల మందికి పైగా అనర్హత అయితే వచ్చిందనమాట. సో 4 లక్షల మంది రైతుల పేర్లను ఈ యొక్క రుణమాఫీ నుంచి అయితే తొలగించారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, కొత్త రూల్స్ ఏంటి, మనకు ఏ విధంగా మన ఖాతాలోకి డబ్బులు వేస్తారు, ఏ ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడడం జరుగుతుంది, ఎంత మొత్తంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పడుతుంది. సో కన్క్లూజన్ అంతా కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు డబ్బులు వస్తాయో రావో కూడా మీకైతే ఒక అవగాహన అయితే వచ్చేస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రైతులకు సంబంధించి ప్రతిరోజు కూడా ప్రతి చిన్న అప్డేట్ని కూడా మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాం. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. పంట రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతలకు తీపి కబురు అందించింది. ఈ మేరకు నిన్న మార్గదర్శకాలను విడుదల చేసింది. కుటుంబం ప్రాతిపదికన 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని వర్తింపచేయనున్నట్లు పేర్కొంది. ఇందుకోసం రేషన్ కార్డును ప్రామాణికంగా నిర్ణయించింది. 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 వరకు బకాయిలకు మాత్రమే రుణమాఫీ అని స్పష్టం చేసింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిన విషయమే. ఈ హామీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా విధి విధానాలను ఖరారు చేసింది. రుణమాఫీ నిధులను ఖాతాలలోకి నేరుగా జమ చేయనుంది. నిర్దేశిత గడువులోపు వాటికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ వర్తిస్తుందని, రీషెడ్యూల్ చేసిన రుణాలకు వర్తించదని మార్గదర్శకాల్లో పేర్కొంది. సో రీషెడ్యూల్ అంటే మనకు ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ చేసుకుంటారు కదా, సో అదనమాట. మనకు ఆ విధంగా రెన్యువల్ చేసుకున్నటువంటి వాళ్ళకైతే రుణమాఫీ వర్తించదనమాట. అయితే జిల్లాలలో ఎంతమంది రైతులకు రుణమాఫీ వర్తిస్తుందనే విషయంపై మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా అప్డేట్స్ ఇస్తున్నారు. సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక పోర్టల్ సైతం ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం మనకు వివరాలు వెల్లడించింది. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలు సరిగా లేవని, జాప్యం జరిగే అవకాశం ఉందని తొలుత రైతులు ఆందోళన పడ్డారు. కానీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మనకు డేట్ అయితే ఫిక్స్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ డబ్బులు పడేదానికి మనకైతే అవకాశం ఇచ్చారనమాట.
అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ నెల 18న 1,00,000 వరకు రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారండి. ఎల్లుండి సాయంత్రం లోపు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని కలెక్టర్లతో జరిగిన సదస్సులో తెలిపారు. అదే రోజు రైతు వేదిక సంబరాలు కూడా ఉంటాయని ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునైతే ఇచ్చారన్నమాట. కాగా తక్కువ మొత్తం నుంచి ఎక్కువ మొత్తం వరకు అనగా మనకు 2 లక్షల రూపాయలని ఈ యొక్క రుణమాఫీ ఎలా చేస్తారంటే తొలుత 50,000 రూపాయలు తీసుకున్నటువంటి ఆ రైతులకైతే మనకు రుణమాఫీ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 1,00,000 రూపాయల వరకు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. సో తర్వాత వచ్చేసి మనకు 1.5 లక్షలు, తర్వాత వచ్చేసి మనకు డైరెక్ట్గా 2 లక్షల రూపాయలు. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేరుగా మనకు ఈ యొక్క రుణమాఫీ అయితే మనకు చేయనున్నారన్నమాట. అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాదిరిగా ఎన్ని ఎకరాలున్నా సరే అందరికైతే రుణమాఫీ అయితే చేయరండి. మనకు ఈసారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ పథకం కింద అర్హతల్ని అంటే ఈ పథకం ద్వారా అర్హతల్ని అర్హుల్ని ఏ విధంగా గుర్తిస్తారో సో అదే విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీకి కూడా ఆ రూల్స్ని అయితే మనకు పాటిస్తున్నారన్నమాట. అంటే దీనికి సంబంధించి మనం చూసుకుంటే రుణమాఫీకి పిఎం కిసాన్ మార్గదర్శకాలనే పరిగణలోకి తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో IT చెల్లింపుదారులకు, ప్రజాప్రతినిధులకు రుణమాఫీ వర్తించే అవకాశం లేదని తెలుస్తోంది. అయితే పిల్లల చదువులు, స్టడీ, హౌసింగ్ లోన్ల కోసం కొందరు రైతులు ఆదాయం తక్కువగా ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. అటువంటి వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి రానటువంటి ఉద్యోగులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే సో అటువంటి వారందరికీ కూడా ఈ రుణమాఫీ అయితే వర్తించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎవరైనా సరే తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళు కనుక ఈ పథకానికి అప్లై చేసుకుంటే వాళ్ళ దగ్గర మొత్తం ఎంత మొత్తంలో అయితే రుణమాఫీ సొమ్ము తీసుకుంటారో ఆ డబ్బులంతా కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఆ రైతులు పొందిన మొత్తం డబ్బును వ్యవసాయ శాఖ సంచాలకులు చట్ట ప్రకారం రికవరీ అయితే చేస్తారని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వార్నింగ్ కూడా ఇచ్చారనమాట. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అర్హులకి మాత్రమే ఈసారి రుణమాఫీ అయితే అందుతుందని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీగా ఈ యొక్క అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ప్రతి బ్యాంకులో కూడా ఒక నోడల్ అధికారిని అయితే నియమిస్తారు. ఆ యొక్క నోడల్ అధికారి ఏం చేస్తారంటే బ్యాంకుల వ్యవసాయ శాఖ సంచాలకుల మధ్య సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. బ్యాంకు నుంచి ప్రభుత్వానికి సమర్పించే ప్రతి జాబితా నోడల్ అధికారి డిజిటల్ సంతకం చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు ప్రతి బ్యాంకులో కూడా ఒక నోడల్ అధికారిని ప్రవేశపెడతారు. సో ఆ బ్యాంకులో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులు రుణమాఫీకి అర్హులయ్యారు, సో అటువంటి వారందరికీ కూడా ఆ ఫైల్ అనేది మనకు మన గవర్నమెంట్కి ఇవ్వడం కానీ, అలాగే అక్కడి నుంచి వచ్చినటువంటి సొమ్మునంతా వీళ్ళ ఖాతాలకు బదిలీ చేయడం కానీ, సో ఇదంతా కూడా అయితే మనకు ఒక ప్రాసెస్ ప్రకారం అయితే జరుగుతుంది. ఆ నోడల్ అధికారిని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి ఈ కార్యక్రమం అయితే చేస్తారన్నమాట. అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీరు ఏ బ్యాంక్ ఖాతాలో అయితే రుణం తీసుకుని ఉన్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అయితే పడతాయి. సో మీకు సొంత పర్సనల్ అకౌంట్కి అయితే డబ్బులు పడవండి. సో ఎందుకని పడవంటే, మీరు పర్సనల్ అకౌంట్లో పడితే కొంతమంది తీసేసుకొని రుణమాఫీకి డబ్బులు అయితే కట్టరన్నమాట. సో అలా కాకుండా ఏ యొక్క మీరు బ్యాంకులో రుణం తీసుకున్నారో ఆ బ్యాంక్ ఖాతాకే డబ్బులు అయితే పడతాయి. సో కాబట్టి మనకైతే ఇక టెన్షన్ అయితే అవసరం లేదన్నమాట. సో మరొక విషయం ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే, మీరు 2 లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకుని ఉంటే ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ మీరు 2 లక్షల కంటే పైన 2.5 లక్షలు కానీ 3 లక్షలు కానీ ఇలా తీసుకుని ఉంటే ఖచ్చితంగా మీరు ఈ రుణమాఫీకి అర్హత సాధించాలి అంటే మీకు ఒక కండిషన్ అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క కండిషన్ ఏంటంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 2 లక్షలకు మించి రుణాలు తీసుకుని ఉంటారో ఆ 2 లక్షల కంటే పైన మీరు ఎంత అమౌంట్ అయితే తీసుకున్నారో సో ఆ అమౌంట్ అంతా కూడా ఒకేసారి మీరు తిరిగి బ్యాంకులకు అయితే చెల్లించాలి. మీరు మొట్టమొదటగా బ్యాంకులకు చెల్లించిన తర్వాతే మీ ఖాతాలోకి 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే డబ్బులు పడతాయి, లేకపోతే మీకు డబ్బులు రావు. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఒకవేళ 2,80,000 రూపాయలు అనేది రుణం తీసుకున్నారనుకోండి, మీరు మొట్టమొదటగా ముందు 80,000 రూపాయలు బ్యాంకులకి అయితే చెల్లించేయాలి. సో బ్యాంకులకి 80,000 రూపాయలు చెల్లించేసిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు మీకు వేస్తుంది. ఇన్ కేసు మీరు చెల్లించకపోతే మీకు 2 లక్షల రూపాయల రుణాలు మాఫీ కావన్నమాట. కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ రుణమాఫీ అయితే వర్తించబోతుంది. అందులో కూడా ఖచ్చితంగా రేషన్ కార్డుని ఒక కుటుంబంగా పరిగణించేందుకు రేషన్ కార్డును కూడా తీసుకుంటున్నారు. చాలామంది టెన్షన్ పడుతున్నారు, బ్రదర్ మాకు రేషన్ కార్డు ఉంది, మాకు రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ వర్తించదంట అంటున్నారు. కానీ రేషన్ కార్డు అనేది కుటుంబాన్ని గుర్తించడం కోసం మాత్రమే అని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. సో రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ should be అంటే మస్ట్ అండ్ should be, కానీ మీ యొక్క ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఆ కుటుంబంలో ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అనే దానికి మాత్రమే, ఆ లెక్కల కోసం మాత్రమే మీకు రేషన్ కార్డు అయితే ఉంటుంది. కానీ మనకు డైరెక్ట్గా ఈ యొక్క రుణమాఫీ అయితే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు అనగా ఈ నెల 18వ తేదీన ఉదయం నుంచి మనకు డబ్బులు అయితే పడడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మనకు ఎంత మొత్తంలో పడతాయంటే రేపు మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తొలుత 50,000 రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాఫీ అవుతాయి. తర్వాత మనకు 1,00,000 రూపాయల లోపు. సో ఈ విధంగా మనకు 1 by 1 2 రోజుల పాటు ఈ యొక్క 1,00,000 రూపాయలు క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు 1,00,000 రూపాయల పైన 1.5 లక్ష వరకు అయితే పడతాయి. తర్వాత మనకు 2 లక్షల రూపాయల వరకు. ఈ విధంగా మొత్తంగా మనకు 5 రోజుల పాటు లేదా వారం రోజుల పాటు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే వేస్తారు. అందులో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు విడుదల చేసేటప్పుడు అంతా కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంబరాలు అయితే నిర్వహిస్తారు. ఈ రైతు సంబరాల్లో ప్రజాప్రతినిధులు, అలాగే రాజకీయ నాయకులు, మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాల నాయకులు వీళ్ళందరూ కూడా అయితే కొంతమంది అయితే మనకు మీటింగ్స్లో కూడా పాల్గొని ఆ యొక్క మీటింగ్లో మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ నెల 18 అనగా మనకు రేపటి నుంచి రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలతో డబ్బులు విడుదల చేసే ప్రక్రియ. మీకు డబ్బులు వస్తారో ఇప్పటికే మీకు ఒక క్లారిటీతో వచ్చి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. అర్హుల లిస్ట్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. దాని ద్వారా మీ యొక్క రుణమాఫీకి సంబంధించిన అర్హుల లిస్ట్ని అయితే చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని మీరు విజిట్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.